ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 14వ తేదీ నుండి జూలై 20వ తేదీ వరకు గల వారఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే మొదటి ఇంట్లో కేతు ఉండడం వల్ల ఈ వారం తులారాశి వారు ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సవాళ్ళను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. కానీ యోగా సాధన చేయండి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించండి. అలాగే ఈ వారం మీకు అదృష్టం తెస్తుంది. దీనివల్ల మీరు సాధారణం కంటే చాలా రెట్లు ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఇవన్నీ చూసిన తర్వాత కొంతమంది మిమ్మల్ని జలసితో చూస్తారు. అయితే మీరు మీ చేతుల నుండి జారిపోకుండా డబ్బు సరైన విధంగా ఖర్చులు పెట్టాలి. అలాగే డబ్బుకు సరైన ప్రాముఖ్యతనివ్వాలి. ముఖ్యంగా తులారాశి వారికి ఈ సమయంలో మీ తోబుట్టువుల యొక్క ఆరోగ్యం బలహీనంగా ఉన్నప్పటికీ ఈ వారం మీకు సమాజంలో గౌరవం లభిస్తుంది. దీనిపై మీరు మీ డబ్బులు కొంత ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ ఈ సమయంలో మీరు మీ కుటుంబ బాధ్యతలన్నింటినీ చూసుకుంటారు. ఇంట్లో కూడా మీకు గౌరవం లభిస్తుంది. అలాగే ఉపాధి ప్రజలు ఈ వారం కార్యాలయం చుట్టూ మాట్లాడడం మానుకోవాలి. లేకపోతే మీరు కార్యాలయ రాజకీయాల్లో చిక్కుకోవచ్చు. అది మీ ఇమేజ్ని దెబ్బతీస్తుంది. ఇంకా వృత్తిపరమైన విద్యని పొందాలనుకునే విద్యార్థులకి ఈ సమయం సాధారణంగా వారికి శుభప్రదంగా ఉంటుంది. దీంతో పాటు వారు కూడా అనేక అవకాశాలని పొందుతారు మరియు వారి విద్యలో కొంత మంచి పనితీరును ఇస్తారు. అందువల్ల మీరు మీ సమయాన్ని బాగా ఉపయోగించుకోవాలి. ఈ సమయంలో మీరిద్దరూ వేరే ప్రపంచంలో మీ స్వంతంగా కోల్పోతారు. ఒకరితో ఒకరు విలాసాలని ఆనందిస్తారు. ఇక తులారాశి వారు ఈ వారంలో చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతి శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 15, 19 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.